అల్ ఫలాహ్ యూనివర్సిటీ ఇప్పుడు దేశాన్ని వణికిస్తున్న విద్యా సంస్థ. రోజుకో కొత్త యాంగిల్ తో భయపెడుతోంది. ఇప్పటికే ఢిల్లీ పేలుళ్లకు యూనివర్సిటీకి లింకులున్నాయని అనుమానాలు బయలుపడుతున్నాయి. మరోవైపు పది మంది యూనివర్సిటీకి చెందిన వారు మిస్ అయినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఆ పది మంది ఢిల్లీ బ్లాస్ట్ కి లింక్ ఉందా?
ఢిల్లీ బ్లాస్ట్ వెనుక ఉగ్ర లింకులు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. రెడ్ ఫోర్ట్ పేలుళ్ల తర్వాత ప్రముఖంగా వినిపించిన పేరు అల్ ఫలాహ్ యూనివర్సిటీ. ఫరీదాబాద్ ఉగ్ర నెట్వర్క్ కేసులో అరెస్ట్ అయిన నిందితులకు యూనివర్సిటీతో సంబంధం ఉన్నట్టుగా బయటపడింది. అంతేకాదు, ఇప్పుడు మరో పది మంది కనిపించకుండా పోయినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఈ పది మందికి పట్టుబడ్డ వైద్యులకు సంబంధాలు ఉన్నాయి అనే దానిపై దర్యాప్తును ముమ్మరం చేసింది ఎన్ఐఏ. పది మంది ఫోన్లు ఇప్పుడు స్విచ్ ఆఫ్ అయ్యాయి. వీరిలో ముగ్గురు కశ్మీర్కు చెందిన వారంటగా సమాచారం. ఢిల్లీ పేలుడు ఘటనతో లింకున్న ఫరీదాబాద్ ఉగ్ర మాడ్యూల్తో వీరికి సంబంధాలు ఉన్నాయి అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే అల్ ఫలాహ్ యూనివర్సిటీకి చెందిన ముగ్గురు వైద్యులు సహా తొమ్మిది మంది అరెస్ట్ అయ్యారు. మరోవైపు నిందితులకు సంబంధించి అల్ ఫలాహ్ యూనివర్సిటీ ప్రధాన కార్యాలయంతో పాటు మరో ఇరవై నాలుగు ప్రాంతాల్లో మంగళవారం ఈడీ దాడులు నిర్వహించింది. అల్ఫలా గ్రూప్ చైర్మన్ జవాద్ అహ్మద్ సిద్దికి కూడా అరెస్ట్ అయ్యారు. తప్పుడు అక్రెడిషన్ ఆధారంగా విద్యార్థుల నుంచి మొత్తం నాలుగు వందల పదిహేను కోట్ల రూపాయలు వసూలు చేసినట్టుగా గుర్తించింది. టెర్రర్ మాడ్యూల్తో సంబంధాలు బయటపడిన అనంతరం ఏఐయు వర్సిటీ సభ్యత్వాన్ని రద్దు చేసింది. ఢిల్లీ పోలీసులు కూడా రెండు వేర్వేరు కేసులు నమోదు చేశారు. అంతేకాదు, జమ్మూ కాశ్మీర్ ఆసుపత్రిలోనూ భద్రతా బలగాలు ముమ్మరంగా తనిఖీలు చేస్తున్నాయి. డాక్టర్ల గదులు, లాకర్లు పోలీసులు తనిఖీలు చేశారు.